Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం 4 గ్రాముల్లో మనకి వచ్చే బంగారు వస్తువులు ఏమున్నాయి, తర్వాత 8 గ్రాముల్లో వచ్చే బంగారు వస్తువులు ఏమున్నాయి అన్నదైతే చూద్దాం. ముఖ్యంగా 4 గ్రాముల్లో వచ్చే వస్తువులు ఏమైతే ఉన్నాయో అవైతే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే అప్పుడు లైక్ చేయండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక అప్పుడు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనకి ఒకటి బంగారం ఇప్పుడు కొనుక్కోవాలి అంటే కనుక ఒకటి మనకి రేట్ అయినా కొద్దిగా తక్కువ ఉంటే కొనుక్కోగలుగుతాం అలాంటి వాళ్ళు. లేదు అంటే కనుక రేట్ అన్నది తక్కువ లేదు అనుకుంటే కనుక మనకి గోల్డ్ ఏదైతే ఉందో ఆర్నమెంట్ వెయిట్ తక్కువ ఉన్నా కూడా మనం కొనుక్కోగలుగుతాం. అంటే ఏంటి, మనకి ఒక కాసులో వచ్చే వస్తువు ఏదైతే ఉందో అది ఒక 4 గ్రాముల్లో వచ్చిందనుకో కొనుక్కోగలుగుతాం కదా. కాసు అంటే 8 గ్రాములు. అలాగా నా 8 గ్రాముల్లో వచ్చే వస్తువుని 4 గ్రాముల్లో వస్తుంది అంటే కనుక అది కొద్దిగా మనకి కొంచెం చిన్న చిన్నగా సేవింగ్స్ చేసుకొని కొనుక్కోగలుగుతాం. అట్లాగా మనకి వెయిట్ అయినా తక్కువ ఉండాలి, లేదా బంగారం రేట్ అయినా తక్కువ ఉన్నప్పుడు మనలాంటి వాళ్ళు కొనుక్కోవడం అనేది కుదురుతుంది. ప్రజెంట్ ఏంటంటే మనకి అన్నీ కూడా లైట్ వెయిట్ జ్యువెలరీ వచ్చినాయి కాబట్టి, అది కూడా మనకి 22 క్యారెట్స్లో లైట్ వెయిట్ జ్యువెలరీ వచ్చింది కాబట్టి మనకి ప్రస్తుతానికి బంగారం ఆభరణాలు కొద్దిగా లైట్ వెయిట్లో వస్తున్నాయి. అలాంటివి మనకి ఏ ఆభరణాలు వస్తున్నాయి ఏంటి అన్నదైతే చూద్దాం. దీనికోసం మనము ఇప్పుడు రేట్ ఎక్కువగా ఉంది కదా కొనుక్కోలేకపోతున్నాం అని చెప్పేసి గోల్డ్ షీట్ జ్యువెలరీ అని అది కొనుక్కోవడం, లేదంటే కనుక సిల్వర్ జ్యువెలరీ అని అది కొనుక్కోవడం, సిల్వర్ జ్యువెలరీ మీద గోల్డ్ కోటింగ్ వస్తుంది కదా అలా కొనుక్కోవడం, లేదా 9 క్యారెట్స్ జ్యువెలరీ అని కొత్తగా ఇప్పుడు గవర్నమెంట్ దింపింది కదా అలాంటివి కొనుక్కోవడం అస్సలు చేయకూడదు. ఎందుకంటే అలాంటివి కొనుక్కోవడం వల్ల పెద్దగా వాల్యూ అయితే ఏమీ ఉండదు. గోల్డ్ షీట్ జ్యువెలరీ కొనుక్కున్నాం అనుకోండి, అది మనకి బ్యాంక్లో పెట్టుకొని ఎప్పుడైనా మనకి అవసరం అయితే లోన్ అయితే ఇస్తారా అంటే కనుక అది ఇవ్వరనే చెప్పుకోవాలి. అందుకనే మనము ఆభరణాలు మనం ఏ వస్తువులు కనుక బంగారంది కొనుక్కుంటున్నప్పుడు అప్పుడు ఖచ్చితంగా మనం 22 క్యారెట్స్ గోల్డే కొనుక్కోవాలి. లేదు మనం కాయిన్స్ కొనుక్కుంటున్నాం అనుకోండి, అప్పుడు 24 క్యారెట్స్ కాయిన్ కొనుక్కున్నా పర్లేదు, 22 క్యారెట్స్ కాయిన్ కొనుక్కున్నా పర్లేదు, అది మన స్తోమతని బట్టి. కానీ మనం ఖచ్చితంగా వస్తువులు కొనుక్కుంటున్నప్పుడు 22 క్యారెట్స్ గోల్డ్ మాత్రమే తీసుకోవడానికి ఈ ప్రిఫరెన్స్ ఇవ్వండి. అంతేగాని మనం కొనుక్కోలేకపోతున్నాం కదా అని చెప్పేసి ఈ పిచ్చి పిచ్చిగా ఇవి కొనుక్కోవడం అనేది అనవసరమైన పని. అయితే మనకి 4 గ్రామ్స్లో వచ్చే వస్తువులు ఏంటి అనేది అయితే చూద్దామండి. ఫస్ట్ అయితే వచ్చేసి పాపడి చైన్. పాపడి చైన్ అంటే సైడ్ పిక్ యాడ్ చేసాను చూడండి, అది మనకి వచ్చేసి ఈ పాపిడి బిళ్ళ వచ్చేసి మనకి స్టార్టింగ్ 4 గ్రాముల నుంచి అయితే వస్తున్నాయి. సో ఇలా 4 గ్రాముల్లో పాపిడి బిళ్ళ కనుక మనం ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, అది మనము ఒక్కొక్క గ్రామ్ ఒక్కొక్క గ్రామ్ కొని అలా నెమ్మదిగా 4 గ్రాముల్లో ఇలా తీసుకుంటే కనుక మనము అన్ని వస్తువులు అయితే కొనుక్కోగలుగుతాం లైట్ వెయిట్లో కనుక వస్తున్నట్టయితే కనుక. తర్వాత నెక్స్ట్ వచ్చేసి సూర్యుడు చంద్రుడు. సూర్యుడు చంద్రుడు బిళ్ళలు తల మీద పెట్టుకుంటాం కదా అవి.
ఇది సైడ్ అయితే పిక్ యాడ్ చేశాను చూడండి. ఇది తల మీద లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి అయితే పెట్టుకుంటారు. వీటిని కూడా మనము 4 గ్రాముల్లో అయితే తీసుకోవచ్చు. ఇవి మనము చేయించుకుంటే కనుక కొద్దిగా ఎక్కువ వెయిటే పడుతుంది, ఎందుకంటే స్టోన్స్ అన్నీ వస్తున్నాయి కదా అందుకని. అలా కాకుండా ఒకవేళ చేయించుకోవాలి అనుకున్నప్పుడు కానీ అప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే కనుక ప్లెయిన్ గోల్డ్లోనే జస్ట్ ఎనామిల్ వచ్చేలాగా ప్లాన్ చేసుకుని తీసుకుంటే 4 గ్రాముల్లో రావచ్చు, ఒక 4 గ్రాముకు అటు ఇటు. కానీ ఒకవేళ రెడీమేడ్లో కనుక తీసుకున్నట్టయితే కనుక సిబిజెడ్లో ఈ మధ్య నేను చూశాను 4 గ్రాముల్లో వస్తున్నాయి, ఒకసారి అయితే చెక్ చేయండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి బ్రాస్లెట్స్ వచ్చేసి 4 గ్రాముల్లో అయితే వస్తున్నాయి. అది పెళ్ళైన వాళ్ళైనా పెట్టుకోవచ్చు, లేదంటే పెళ్ళి కాని వాళ్ళైనా పెట్టుకోవచ్చు. పిల్లలు జనరల్గా కాలేజ్కి వెళ్ళే పిల్లలు అలాంటి వాళ్ళు కూడా చక్కగా కాలేజ్కి పెట్టుకెళ్ళడానికి కూడా బాగుంటుంది. ఇలాగ 4 గ్రాముల్లో బ్రాస్లెట్స్ అయితే వస్తున్నాయి, అవి కూడా ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బీడ్స్ చైన్స్, అంటే నల్లబొసలు గొలుసులు అలాంటివి ఉంటాయి కదా అలాంటివి. తర్వాత ఇప్పుడు ట్రెండింగ్గా వస్తున్నాయి కదా బీడ్స్ చైన్స్ అవి, అట్లాంటి చైన్స్ అయితే కూడా మనకి ఖచ్చితంగా 4 గ్రాముల లోపు అయితే వస్తున్నాయి. అది నేనైతే ఈ బీడ్స్ చైన్ ఎక్కువ కలెక్షన్ వచ్చేసి ఖజానాలో చూశాను. ఒకవేళ ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక ఒకసారి ఖజానా అయితే చెక్ చేయండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి పోలా బ్యాంగిల్స్. బ్యాంగిల్స్ మనకి 4 గ్రామ్స్ వస్తాయంటే ఖచ్చితంగా వస్తాయి. అవి 4 గ్రామ్స్తోనే వస్తున్నాయి, ప్లస్ 2 గ్రామ్స్లో కూడా బ్యాంగిల్స్ వస్తున్నాయి. అవి ఎలాంటి బ్యాంగిల్స్ అంటే నేను సైడ్ పిక్ యాడ్ చేస్తున్నా చూడండి, ఇలాంటివి అనమాట. ఇవి ఏంటంటే కనుక మనకి 22 క్యారెట్స్ గోల్డ్లో వస్తాయి. ఇవి ప్లాస్టిక్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ బ్యాంగిల్, దాని మీద గోల్డ్ అయితే వస్తుంది. సో దీనికి ఏంటంటే ఒక ప్లేట్ లాగా వస్తుంది కాబట్టి మనకి అల్పంగా ఒక రేకు లాగా వస్తుంది కాబట్టి ఇవి 2 గ్రాముల నుంచి 4 గ్రాముల నుంచి కూడా వస్తాయి. చాలా తక్కువ కాస్ట్లో వస్తాయి. వీటిని పోలా బ్యాంగిల్స్ అంటాము. ఇవి అయితే కనుక ఏదో కొత్తగా వచ్చిన మోడల్ అయితే అనుకుంటారేమో, కానే కాదు. మన అమ్మమ్మలు నానమ్మలు కాలం నాటి బ్యాంగిల్స్ ఇవి. ఇవి ఇప్పుడు మళ్ళీ రీట్రెండ్లోకి అయితే వచ్చాయి. ఎవరైనా బ్యాంగిల్స్ చేయించుకోవాలి అనుకొని చేయించుకోలేకపోతే కనుక ఇట్లాగైతే ప్లాన్ చేసుకోండి. మనకి చక్కగా 4 గ్రామ్స్లోని ఇలాగ మొత్తం బ్యాంగిల్ అన్నది చక్కగా గోల్డ్ లాగా వస్తుంది అనమాట. సైడ్ ప్లాస్టిక్ మనకి అంతగా ఏం కనిపించదు. ఇప్పుడు మనం బంగారం గాజులు వేసుకున్నాం అనుకోండి, దాంట్లో మట్టి గాజులు కూడా కలిపే వేసుకుంటాం కదా, అట్లాగా ఏ మట్టి గాజులు కలిపి వేసుకున్నట్టు ఉంటుంది కానీ ఏమీ ఉండదు. ఒకవేళ ఎవరైనా సరే బ్యాంగిల్స్ చేయించుకోవాలి అని చెప్పి ఇప్పుడు వరకు చేయించుకోలేకపోతే కనుక ఇలాంటి పోలా బ్యాంగిల్స్ అయితే ఒకసారి చెక్ చేయండి. ఇది కూడా మనకి ఏంటంటే మనకి 22 క్యారెట్స్ గోల్డ్లోనే చేస్తారు కాబట్టి మనం వీటికి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వచ్చు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మురుగులు. మురుగులు అంటే కనుక చిన్న పిల్లలకి వేస్తారు కదా చిన్నప్పుడు పుట్టినప్పుడు, అలాంటివి కూడా మనకి 4 గ్రామ్స్లో వస్తాయి. ఈవెన్ మనం చేయించుకున్నా కూడా అవి 4 గ్రామ్స్లో అయితే చేస్తారు. అది మిషన్ కటింగ్ అయితేనే కనుక లైట్ వెయిట్లో వస్తుందేమో అని మనమేం అనుకోకర్లేదు. మనం ఎవరి దగ్గరైనా చేయించుకుంటే కనుక మనం రెగ్యులర్గా అక్కడ చేయించుకున్న ఈ మురుగులు అనేవి 4 గ్రాముల్లో తీసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్, అంటే బుట్టలు, తర్వాత చాంద్ బాలీస్, ఇవన్నీ కూడా ఇప్పుడు 4 గ్రాముల్లో అయితే వస్తున్నాయి. తర్వాత మనకి అందరికీ తెలిసిందే కదా రింగ్స్. రింగ్స్ అయితే 4 గ్రాముల్లోనే కాదండి, 2 గ్రాముల్లో కూడా రింగ్స్ అనేవి వస్తాయి. ఈ 2 గ్రాముల్లో కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ఏంటంటే దాని మీద జస్ట్ ఎనామిల్ అలాంటిది వచ్చి వస్తుంది అనమాట. స్టోన్స్ ఏమీ ఉండవు. స్టోన్ వస్తే వెయిట్ పెరిగిపోతుంది కదా, అందుకని. నెక్స్ట్ 8 గ్రాముల్లో వచ్చే మనకి ఆర్నమెంట్స్ ఏమున్నాయి అనుకుంటే కనుక నెక్లెస్. నెక్లెస్ అంటే ఇదివరకు ఒక 3 కాసులు అంటే 24 గ్రాములు 16 గ్రాములు దాటితేనే మనకి నెక్లెస్ వచ్చేది. ఇప్పుడు ప్రస్తుతానికి మనకి 8 గ్రామ్స్లో కూడా నెక్లెస్ అన్నది వస్తుంది. ఒకసారి చెక్ చేసుకోవచ్చు. తర్వాత గుల్ల బ్యాంగిల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక గాజు వచ్చేసి 8 గ్రాములకి అయితే వస్తుంది. అవి కూడా చూడొచ్చు. ఇంకా మామూలుగా మన అందరికీ తెలిసిందే కదా, మనం చైన్స్ ఏవైతే వేసుకుంటున్నామో ఆ చైన్స్ కూడా మనకి ప్రస్తుతానికి ఏంటంటే 4 గ్రామ్స్లో కూడా చైన్స్ వస్తున్నాయి, గోల్డ్ చైన్స్. అది తర్వాత నెక్స్ట్ వచ్చేసి 8 గ్రామ్స్లో అంటే చక్కగా మందంగా మనకి మంచిగా వస్తాయి. కాకపోతే ఇలాగ మనం తక్కువ వెయిట్లో మనం గోల్డ్ ఏదైనా ఆర్నమెంట్స్ తీసుకున్నట్టయితే కనుక బిలో 6 ఇయర్స్ పిల్లలకి వేయకపోవడమే మంచిది. ఎందుకంటే వాళ్ళు మనం హ్యాండిల్ చేసినంత బాగా హ్యాండిల్ చేయడం కానీ చేయలేరు కాబట్టి వాళ్ళకి వేయకుండా మనం వేసుకున్నప్పుడే వేసుకుంటే బెస్ట్. వాళ్ళ పేరు మీద తీసుకున్నా మనమే వేసుకుంటే బెస్ట్. ఎందుకంటే వాళ్ళు గబుక్కున పట్టుకొని లాగినా చేసినా ఇవి కొంచెం అల్పంగా ఉంటాయి కాబట్టి ఇరిగిపోయే ప్రమాదం అయితే ఉంది. నెక్స్ట్ బ్లాక్ బీడ్స్ అంటే నల్లబొసుల దండలు, తర్వాత ఇయర్ రింగ్స్ అవన్నీ కూడా మనకి 8 గ్రాముల్లో అయితే చూడొచ్చు. ఇదండి మనకి గోల్డ్ తీసుకోవాలి అని ఉండి రేట్ ఎక్కువ ఉందని చెప్పి పోస్ట్ పోన్ చేసుకుంటే కనుక ఇలా తక్కువ వెయిట్లో వచ్చే గోల్డ్ ఏదైతే ఆర్నమెంట్స్ ఉంటే అవి ప్లాన్ చేసుకొని తీసుకుందాం. అది కూడా 22 క్యారెట్స్ మాత్రమే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.